Hi friends, welcome back to Dil Cooking Channel. Dil Cooking ఛానల్లో ఇవాల్టి రెసిపీ వచ్చేసి pista kulfi ice cream. ఈ కుల్ఫీని మనం బయట కొనాలంటే ఒక్కొక్క kulfi ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ రూపీస్ దాకా ఉంటుంది. అదీకాక వాళ్ళు ఎలా చేస్తారో, అందులో ఏం వాడతారో మనకి తెలియదు. మన చేతులతో మనం హైజీన్గా ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన వీడియోలో చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోండి. అందులో half litre full fat milk తీసుకోండి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ లేకపోతే ఏ మిల్క్నైనా తీసుకోండి. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి పాలు క్వాంటిటీ సగం అయ్యేంత వరకు మరగనివ్వండి. పాలు ఈ విధంగా చిక్కబడిన తర్వాత అందులో మూడు టీ స్పూన్ల వరకు చక్కెరను యాడ్ చేసుకోండి. మూడు టీ స్పూన్ల చక్కెర అయితే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. తరువాత ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ను యాడ్ చేసుకోండి. పాలను గరిటెతో ఈ విధంగా కలుపుతూనే ఉండండి. తరువాత రెండు టీ స్పూన్ల వరకు pista పౌడర్, రెండు టీ స్పూన్ల వరకు pista పలుకులను యాడ్ చేసుకోండి. నేను రెండు మిక్స్ చేసి వేసేసాను. తరువాత అందులోకి చిటికెడు గ్రీన్ ఫుడ్ కలర్ను యాడ్ చేసుకోండి. ఇది వచ్చేసి ఆప్షనల్. పాలు ఈ విధంగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. తరువాత ఈ పాలను పక్కకు దించి పూర్తిగా చల్లారనివ్వండి. తరువాత ఒక kulfi ice మౌల్డ్ను తీసుకోండి. తరువాత ఈ pista మిక్స్ను మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు ఉంచేయండి. ఎనిమిది గంటల తర్వాత మనం చూసినట్లయితే kulfi ప్రిపేర్ అయిపోయి ఉంటుంది. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత ఈ ice మౌల్డ్ను వాటర్లో ఒక నిమిషం పాటు ఉంచేయండి. అలా చేయడం వల్ల ice అనేది మనకి మౌల్డ్ నుంచి ఈజీగా సపరేట్ అవుతుంది. అంతేనండి, pista kulfi recipe మనకి రెడీ అయిపోయింది. ఈ రెసిపీని చేయటం చాలా ఈజీ మరియు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Thanks for watching.